ముంబైలో ఉన్న అతిపెద్ద జైలు అది. ఎంతోమంది ఖైదీలు అక్కడ తాము చేసిన తప్పుకు శిక్ష అనుభవిస్తున్నారు. అందులో మహిళా ఖైదీలు కూడా ఉన్నారు. ఉదయం పూట జైలులో ఖైదీల జీవితం ఎలా ఉన్నా రాత్రి గడిస్తే చాలు మహిళా ఖైదీలపై ఘోరాలు నేరాలు జరిగేవి. అదే జైలులో పనిచేసే పోలీసులు అక్కడున్న మహిళా ఖైదీలతో తమకు నచ్చినట్టు చేసేవారు. అక్కడ ఖైదీలతో ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించేవాళ్లు. ఎవరైనా నోరు విప్పితే వాళ్లను ఇష్టం వచ్చినట్టు కొట్టి మాట్లాడకుండా ఉంచేవారు. ఆ జైలులో జరిగే విషయం తెలుసుకుని జైలుకు వచ్చిన ఓ మహిళా అధికారి ఒక సాహసమే చేసింది. జైలులో ఉన్న మహిళా ఖైదీలు పడే బాధను అర్థం చేసుకుని తను ఒక ఖైదీలా మారి అసలు పోలీసులు ఏం చేస్తున్నారో చూడాలి అని అనుకుంది. మరి ఆ మహిళా అధికారి అనుకున్నది సాధించిందా? నిజం బయటకి తెలిసిందా? చూద్దాం. ముంబై నగరం చూడటానికి ఎంతో అందంగా కనబడుతుంది. కాని ఎవరికీ తెలియని నిజాలు చీకట్లో జరుగుతూ ఉంటాయి. నిద్రపోని నగరం అని ముంబైని ఊరికే అనరు. పగలు లేదు, రాత్రి లేదు, ఇరవై నాలుగు గంటలు కొన్ని షాప్స్ తెరిచే ఉంటాయి. అదే ముంబైలో ఒక ధైర్యవంతమైన strict police officer S P Radhika Singh Mumbai నగరానికి పోస్టింగ్ అయ్యారు. ఆమె అల్లాటప్ప అధికారి మాత్రం కాదు, న్యాయం కోసం పోరాడే వ్యక్తి. ముంబైలోని తప్పు చేసినవారు ఎవరైనా సరే ఆమె పేరు చెప్తే వణకిపోతారు. భయంతో చేసిన తప్పు ఒప్పుకుంటారు. గయ అనే చిన్న పట్టణంలో పుట్టిన రాధికా సింగ్ కష్టపడి చదివి పోలీస్గా మారింది. ఇప్పుడు ముంబైలో ఎస్పీ స్థాయికి చేరుకుంది. సినిమా కథలా ఉంటుంది ఆమె నిజ జీవితం. ఎన్నో ఎత్తుపల్లాలు ఎదుర్కొని తన కలను నిజం చేసుకున్నది రాధిక. నిజాయితీకి న్యాయానికి మారుపేరు రాధిక. ఒకరోజు రాధిక టీ తాగుతూ పేపర్ చదువుతుంది. ఇంతలో జైలర్ మహేష్ లోపలికి వచ్చి నుంచున్నాడు. అతను భయపడుతున్న విషయం రాధికకి స్పష్టంగా తెలుస్తుంది. మహేష్ జైలులో వంటగది శుభ్రం చేస్తూ ఉంటాడు. మేడం, మీతో చాలా విషయాలు మాట్లాడాలి అని అన్నాడు. చెప్పు మహేష్, భయపడకు, ఏమైంది అని అడిగింది. మేడం, ముంబై జైల్లో జైలు జీవితం గడిపే మహిళా ఖైదీల జీవితాలు సెక్యూర్గా లేవు. రాత్రి గడిస్తే చాలు వారిపై అక్కడ పోలీసులు దారుణంగా ప్రవర్తిస్తున్నారు. వారిని బెదిరించి వారి చేత చేయకూడని పనులు చేయిస్తున్నారు. ఆ మాట విన్న రాధిక ఆశ్చర్యపోయింది. మహేష్, నువ్వు చెప్పేది ఎంత పెద్ద విషయమో తెలుసా? జైల్లో అలా ఎందుకు జరుగుతుంది చెప్పు అని అన్నది. మేడం, నేను నిజం చెప్తున్నాను. పగలు పోలీసులుగా ఉన్నవాళ్లు రాత్రి అయ్యేసరికి మహిళల్ని లోబరుచుకుంటున్నారు అని చెప్పాడు. రుజువు సాక్ష్యం కావాలి మహేష్, లేదంటే ఎలా నమ్మేది అని అన్నది. మేడం, నేను కళ్లతో నేను రోజు చూస్తున్నాను. అక్కడి వాళ్లని ఎదిరించి సాక్ష్యాలు తీసుకురలేను, అక్కడి వాళ్లని బెదిరించలేను, నన్ను నమ్మండి, నేను చెప్పేది నిజం అని అన్నాడు. రాధిక చాలాసేపు ఆలోచించి, మహేష్, నువ్వు చాలా మంచి పనిచేసవు, ఈరోజు సాయంత్రం నేను జైలుకు వస్తున్నాను, ఎవరికి చెప్పకు అన్నది. అన్నట్టే సాయంత్రం ఎటువంటి సమాచారం ఇవ్వకుండా జైలుకు వెళ్ళింది రాధిక. జైలులో పనితీరు క్షుణ్ణంగా పరిశీలించింది. జైలుకు సంబంధించిన ఆఫీసర్ జైలులోని అన్ని గదులు, పత్రాలు, ఫైళ్లు చూపించాడు. అవన్నీ సరిగ్గానే ఉన్నాయి. చూడటానికి ఆ జైలులో ఎక్కడా తప్పు కనబడట్లేదు. ప్రతి ఒక్కరూ మంచితనం అనే ముసుగు వేసుకుని ఉన్నారు. కాని అది నిజం కాదు అని రాధికాకి అర్థమైంది. ఆ తర్వాత రాధిక ప్రతి ఒక్క మహిళా ఖైదీని కలిసి వారితో విడివిడిగా మాట్లాడాలి అని అనుకుంటే అక్కడ ఒక్కరు కూడా నోరు విప్పలేదు. వాళ్లని క్షుణ్ణంగా పరిశీలిస్తే అప్పుడు తెలిసింది, వారు జీవంలేని జీవితం గడుపుతున్నారు. ఎవ్వరి ముఖంలో నవ్వులేదు. ఆరోగ్యంగా కూడా లేరు. ఇలా కాదు, ఇక్కడ జరిగేది ఏంటో నేనే తెలుసుకోవాలి అని అనుకని తన ఫ్రెండ్కి చెప్పి, ఈరోజు రాత్రి నేను ఒక ఖైదీగా జైలుకు వెళ్తాను, నా వేషాన్ని మార్చుకుంటాను అని చెప్పింది. అన్నట్టుగానే మార్చి పద్దెనిమిది గురువారం రాత్రి తొమ్మిది గంటలకు రాధిక సాధారణ బట్టలు వేసుకుని ముఖానికి ఒక దుప్పటి కప్పుకుని జైలులోకి ప్రవేశించింది. ఆమె దగ్గర ఒక కెమెరా, ఆమె డ్రెస్కి ఒక మైక్రోఫోన్ ఉన్నాయి. ఆమె రికార్డ్ చేసే ప్రతి విషయం బయట ఉన్న పోలీసులకు తెలుస్తుంది. రాత్రి పది ముప్పెరకి రాధిక మహిళా ఖైదీల దగ్గరికి చేరింది. జైలు గోడల పిచ్చి రాతలు, గదిలో అదో రకమైన వాసన, అక్కడున్న స్త్రీల నుంచి వద్దు అన్న అరుపులు. చూడటానికి ఆ వాతావరణం ఎంతో భయంకరంగా ఉంది. అదే జైల్లో పనిచేసే పోలీస్ ఆఫీసర్స్ కొంతమంది మహిళా ఖైదీలతో డాన్స్ చేయిస్తున్నారు. మరి కొంతమంది పోలీసులు మహిళా ఖైదీలను ఎక్కడ పడితే అక్కడ ముట్టుకుంటున్నారు. అదంతా చూస్తోంది రాధిక. ఇంతలో ఒక పోలీస్ ఆఫీసర్ ఆమె దగ్గరికి వచ్చి, ఏ నువ్వు కొత్తగా వచ్చావా, నీ పేరేంటి అని అడిగాడు. అవును సార్, ఈరోజే వచ్చాను అని అన్నది. ఏ నేరం చేసవు అని అన్నాడు. నాపై దొంగతనం నేరం వేశారు, కాని నేను నిర్దోషిని అని అన్నది రాధిక. అక్కడున్న ప్రతి పోలీసు ఆ మాట విని నవ్వారు. ప్రతి ఒక్కరూ ఇదే చెప్తారులే అని నవ్వారు. రాధిక తన పేరు సుమిత్ర అని చెప్పింది. ఆ తర్వాత ఒక పోలీసు తన కాళ్లను నొక్కమని చెప్పాడు. ఆ మాట విన్న రాధిక, నేను మీకు పని చేయడానికి రాలేదు, ఇక్కడ శిక్ష అనుభవించడానికే వచ్చాను అని చెప్పింది. ఆ మాట విన్న పోలీసు ఆశ్చర్యపోయాడు. ఏంటి నాకే ఎదుగు తిరుగుతావా, నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావ్, చెప్పింది చేయకపోతే నిన్ను ఇంకొక గదిలో వేసి ఏం చేస్తావో మాకే తెలీదు అని చెప్పాడు. ఆ మాట విన్న రాధిక, నేను భయపడడానికి రాలేదు, నేను నిర్దోషిని, ఎప్పటికైనా నిజం బయటపడుతుంది అని అన్నది. అదే సమయంలో అక్కడికి ఇంకొక మహిళా ఖైదీ వచ్చి, అక్క మీరు వారికి ఎదురు తిరగకండి, వాళ్లు చెప్పేది వినాలి, లేదంటే మనల్ని కూడతారు, తిరుతారు అని చెప్పింది. ఇంతలో ఒక పోలీస్ వచ్చి రాధిక చేయి పట్టుకుని ఒక గదిలోకి తీసుకెళ్లి తలుపులు మూశారు. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నా, ఇప్పుడు చూపిస్తాం మేమంటే ఏంటో అన్నారు ఆమె మీదకి వస్తూ. అప్పుడే రాధిక గట్టిగా అరిచింది. నా పేరు సుమిత్ర కాదు, నేను ముంబై పోలీస్ ఎస్పీని. నా పేరు రాధిక సింగ్. ఇప్పటివరకు మీరు చేసిన ప్రతి ఒక్కటి రికార్డ్ చేస్తూనే ఉన్నాను. బయట నా టీం చూస్తోంది అని అన్నది. రాధిక మాటలు విన్న ఇద్దరు పోలీసులు షాక్ అయ్యారు. మొదట రాధికను చూసి భయపడ్డారు.
ఆమె ఐడి కార్డు చూసేసరికి వణకిపోయి ఆమె కాళ్లు పట్టుకుని, మేడం ప్లీజ్ నన్ను క్షమించండి, కనిపెట్టలేకపోయామన్నారు. నేను మిమ్మల్ని క్షమిస్తాను, కాని ఇక్కడ జరిగే నిజాలు బయటపెట్టడానికి నాకు సహాయం చేయాలి అని చెప్పింది. ఆ మాట విన్న వారిద్దరూ ఒప్పుకున్నారు. జైల్లో రాత్రిలు మహిళా ఖైదీలపై జరుగుతున్న దారుణాలన్నింటినీ రాధికకు వివరించారు. అక్కడున్న కొందరు అధికారులు రాత్రులపూట మహిళా ఖైదీలపై దాడులు చేయడం, పర్మిషన్ తీసుకుని అందరి మహిళా ఖైదీలను బయటకు తీసుకుని వెళ్లడం, వాళ్లని వేరే విధంగా వాడుకోవడం చేస్తున్నారని ఆ పోలీసులు రాధికకు చెప్పారు. రాధిక వారికి రహస్య కెమెరాలు ఇచ్చి ఇప్పటినుంచి ఇక్కడ జరిగే ప్రతి ఒక్కటి రికార్డ్ చేసి నాకు సబ్మిట్ చేయాలి అని అన్నది. ఆ రోజు రాత్రివారు నిద్రపోకుండా అక్కడ జరిగేవన్నీ రికార్డ్ చేసి మరుసటి ఉదయం రాధిక ఇచ్చారు. ఇప్పుడు వాళ్ల దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. రాధిక ఆ వీడియోలు తీసుకెళ్లి హెడ్ క్వార్టర్స్లో చూపించింది. అక్కడున్న వారందరూ షాక్ అయ్యారు. మహిళలను వేధించిన పోలీసులను అరెస్ట్ చేశారు. వారిని సస్పెండ్ చేశారు. వారిపై కేసు నమోదు చేశారు. ఆ తర్వాత మహిళలందరూ రాధిక దగ్గరికి వెళ్లి నమస్కరించి, మేడం మీరే మాకు సరైన న్యాయం చేశారు. మీకు ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పినా తక్కువే, మీ ప్రాణాల సైతం లెక్క చేయకుండా ధైర్యంగా మాకోసం నుంచున్నారు అని చెప్పారు. ఆ మాట విన్న రాధిక, మీరు నేరం చేశారు, దానికి శిక్ష అనుభవిస్తున్నారు. అంతేకాని మీరు చేసిన పాపానికి మిమ్మల్ని శిక్షించాల్సిన అవసరం ఆ పోలీసులకు లేదు. మీకు చేతకాదు అని చెప్పి గర్వంతో ఎంతమంది పోలీసులు మీతో తప్పుగా ప్రవర్తించారు. ఇప్పుడు వాళ్ల గర్వం మొత్తం తొలగిపోయింది. ఏది శాశ్వతంగా ఉండదు. నిజం ఎప్పటికైనా బయటక వస్తుంది. ఇకపై మీరు సంతోషంగా ఇక్కడ ఉండండి అని చెప్పింది రాధిక. అలా మహిళలను వేధించిన పోలీసులు శిక్షింపబడ్డారు. రాధికా పేరు మారుమోగిపోయింది. సో ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పేయండి. మరి అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.